దిశ పత్రికల 1 లక్ష రేషన్ కార్డులు కోడ్లేని 9 జిల్లాల్లో ముందుగా జారీ. అత్యధికంగా రంగారెడ్డిలో 26,000, వచ్చే నెల 8 తర్వాత మిగతా జిల్లాల లబ్ధిదారులకు అంటూ వచ్చే నెల 1వ తేదీన కొత్తగా 1 లక్ష రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అర్హులైన పేదలకు ఎన్నికల కోడ్ లేని 9 జిల్లాల్లో ముందుగా పంపిణీ చేసేందుకు సిద్ధమైంది. కార్డుల జారీకి అనుమతి కోసం సీఎం వద్దకు పౌర సరఫరాల శాఖ ఇప్పటికే ఫైల్ పంపింది. అక్కడి నుంచి రాగానే అనుమతి రాగానే కార్డుల ముద్రణకు ఆదేశాలు వెళ్ళనున్నాయి. ఏటీఎం కార్డు తరహాలోనే ప్రతి కార్డుపై యూనిక్ నెంబర్ ఉండనుంది అంటూ ఈసారి వచ్చే రేషన్ కార్డు ఏటీఎం కార్డు లాగా ఉంటుందట. కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీ కార్డు యాదికుంది కదా, అదే టైప్లా అంతే సైజుల PAN card, ATM card, credit card, driving licence అవి ఎట్లా ఉంటాయి ఆర్సీ, ఆ సైజులోనే రేషన్ కార్డు. మరి అది దాన్ని ఎట కాపాడుకున్నాం? మరి ఆధార్ కార్డులో మనం చిన్నగా చేయించుకున్నాం కదా, పెద్ద ఆధార్ కార్డు ఉంటే అడ్రస్ అవన్నీ ఉండే డీటెయిల్స్ ఉంటే దాన్ని కట్ చేసి చిన్నగా చేయించుకున్నాం కదా, ఆ టైప్లో చిన్నగానే వస్తుందట. సరే దాన్ని మరి జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది ఎట్లొస్తుంది ఏందనేది కూడా మనకు శాంపిల్ కూడా వచ్చింది, చూపిస్తాను నేను. అయితే కార్డుల జారీకి అనుమతి కోసం పౌర సరఫరా శాఖ ఫైల్ పంపిందట. అయితే ప్రతి కార్డు పైన కూడా ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది. గతంలో కూడా ఉండే అదే ప్రకారంగా ఒక నెంబర్ ఉంటుంది. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా కొత్త రేషన్ కార్డులతో పాటు పాతవి 89.90 లక్షలు అంటే 89,90,000 కార్డులకు కూడా డిజిటల్ కార్డులు అందజేసేందుకు గత 2 నెలల నుంచి కసరత్తు చేస్తుంది. ప్రజాపాలన, గ్రామ సభలు, ప్రజావాణి ద్వారా దరఖాస్తులు చేసుకోలేని వారికి ఇటీవలే మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకునేందుకు గడువు ఇచ్చింది. వెంటనే కార్డుల పంపిణీకి ప్రణాళికలు చేసింది. గత పాలకులు చేసిన తప్పిదాలు తాము చేయబోమని, రేషన్ కార్డులు లేకపోవడంతో ఎంతోమంది పేదలు ఆరోగ్యశ్రీ సేవలు, ఇతర ప్రభుత్వ పథకాలు పొందలేకపోతున్నారని గ్రహించి కార్డులు అందజేసేందుకు ఏర్పాట్లు చేసింది అంటూ మీరు ప్రతి పథకాన్ని తీసుకొచ్చి రేషన్ కార్డుకే ముడిపెట్టే వరకు ఫస్ట్ మొన్న రుణమాఫీ అనగానే రేషన్ కార్డు అంటారు. పాపం ఆరోగ్యశ్రీలకి వెళ్ళి ఎవరన్నా పేదలు పోయి వైద్యం చేయించుకోవాలి కార్పొరేట్ హాస్పిటల్లో అంటే పోయంగానే ఫస్ట్ ఆరోగ్యశ్రీ కార్డు ఉందా అని అడుగుతారు. లేదు సార్, జర ఆరోగ్యశ్రీ కార్డు లేదు సార్ అంటే చేతులెత్తి మొక్కంగానే రేషన్ కార్డు అన్నా ఉందా అమ్మా, తెల్ల రేషన్ కార్డు అని అడుగుతారు. రేషన్ కార్డు అన్నా ఉందా, ఎందుకంటే రేషన్ కార్డు కూడా అక్కడ పనిచేస్తుంది ఒకవేళ ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళకి. మరి రేషన్ కార్డు కూడా లేకపోతే గత ప్రభుత్వం తక్కువ ఇచ్చింది, kcr పూర్తిగా ఇయ్యకపోయా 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 అనేది అందరం అన్నం విన్నాం చూసినాం. అయితే కడుపు నిండా పెట్టకపోతే ఎవరైనా గదే అంటారు. పెట్టకడికి ఇప్పుడు నీకు ఎంత తినాలనో అంత పెట్టినా లేదా కొంచెం తక్కువ పెట్టినా పర్లేదు, కానీ పూర్తిగా ఒకటే బొక్క పెట్టి నీకు పెట్టినా పెట్టినా అంటే నడవదు కదా. ఇప్పుడు కేటీఆర్ కూడా చెప్పిండు, మేము ఒక 4 లక్షల కార్డు ఇష్యూ చేసినాం, కావాలంటే మా దగ్గర సాక్ష్యం ఉందని. అవసరం పడుతుంది ఎంత, అవసరం పడ్డది ఎంత, ఎన్ని కుటుంబాలు పెరిగినాయి, వాళ్ళకి తగ్గట్టుగా ఎన్ని ఇవ్వాలనేది లెక్క అసలుది. అందుకోసానికే వాళ్ళ మీద ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే, 10 ఏళ్ళల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే అని అందరం లొల్లి పెట్టినాం. దానికి కారణం ఏంటంటే కడుపు నిండా పెట్టలేడని, అందరికీ ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇవ్వలేదని, అర్హులందరికీ ఇవ్వకపోతే గదే మాట్లాడతారు. ఇలా రుణమాఫీ 21,000 కోట్లు 25 లక్షల మంది రైతులకు అయినప్పటికీ కూడా నువ్వు అందరికీ చేయలేదు కాబట్టి ఆ పేరు వస్తూ ఉంది. అందుకోసానికే రుణమాఫీ పూర్తిగా చేయని దద్దమ్మ అని తిడతా ఉన్నారు.
అదే రేషన్ కార్డుల విషయంలో కూడా అంతే. ఇలా మీరు చెప్పినట్టే మీకు కూడా వర్తిస్తుంది కదా. నీతులు మనం వల్లేస్తే సరిపోదు కదా, అది మనం చేసినప్పుడు కూడా దానికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. అందుకే 25 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి ఇంకా 15 లక్షల మంది రైతులు వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, మరి వాళ్ళకి ఎప్పుడు చేస్తామని అంటున్నారు కాబట్టి దీన్ని అసంపూర్ణం అంటిమి, అసంపూర్తిగా చేసారంటే. సో రేషన్ కార్డు కూడా అంతే. ఆ టైంలో లక్షలాది కుటుంబాలు పెరిగితే పిల్లలు పెద్దగా అయిపోయి ఆయా కుటుంబాలుగా ఏర్పడిన తర్వాత అన్నదమ్ములుగా విడిపోయిన తర్వాత ఒకే కుటుంబంలో ఒకే రేషన్ కార్డు కింద ఉండడం వల్ల వివిధ ప్రభుత్వ పథకాలు వాళ్ళకు దక్కకపోవడం వల్ల ఆ వచ్చిన కోపము అదంతా కూడా ఆ సందర్భంలో. అందుకే మీరు ఇచ్చిన 4 లక్షలు 6 లక్షల రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని పెద్దగా కన్సిడర్ చేయలేదు సమాజం, తెలంగాణ సమాజం. అందుకే రేషన్ కార్డులు ఒక్క కార్డు అని ఇయ్యలేదు kcr అని చెప్పి 10 ఏళ్ళల్లా అని ప్రతిసారి అది ఎందుకు అంటా ఉన్నారంటే దానికి కారణం మీరు చేసిన తప్పదమే. మీరు ఒక్క బుక్క పెట్టి పెట్టినామని చెప్తే నడవదు కాబట్టి కనీసం సగం కడుపు కన్నా పెడితే జర ఓర్చుకుంటారు, కానీ మరీ ఒక్క బుక్క పెట్టి పెట్టినామంటే నడవదు కాబట్టి అందుకే వాళ్ళు దాన్ని పూర్తిగా ఇయ్యలేదు కార్డులు అని చెప్పారు. అయితే ఇక్కడ చూడండి, ఇక ఇప్పటికైతే ఆరోగ్యశ్రీ సేవలు కూడా కావాలంటే అదే కావాలి రేషన్ కార్డు. అయితే ఆ 6 నెలల క్రితం పౌర సరఫరాల శాఖ అధికారులు తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లోని రేషన్ పంపిణీ కార్డుల జారీ విధానం వంటివి ఏవైతే ఉంటాయో వాటిపైన చూసిరట అధికారులు. వాటిని ఒకసారి ఎట్లా చేస్తారు వాళ్ళు అదంతా కూడా చూడడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఏం తెలిసిందట అంటే ఆ అంశాలపైన అధ్యయనం చేసిరట. సో అనంతరం అక్కడికంటే తెలంగాణ కార్డులు మెరుగ్గా ఉండాలని భావించి ముందుగా 1,00,000 కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తారు. జనవరి 26న పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసిన గ్రామాల్లో 16,900 మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. ప్రస్తుతం జారీ చేస్తున్న కార్డులతో రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య 90 లక్షలు దాటుతుండగా లబ్ధిదారుల సంఖ్య 2,84,00,000 చేరుకోనుంది. కార్డుదారులకు అనుగుణంగా రేషన్ బియ్యం 2 లక్షల మెట్రిక్ టన్నులు పంపిణీ చేయాల్సి వస్తుంది అన్నట్టుగా ఇక్కడ చూడండి ఒకసారి. ఈ రేషన్ కార్డుల సంఖ్య ఏదైతే ఉందో 90 లక్షలు దాటుతుంటే ఆ 90 లక్షలు కాస్త ఇక మొత్తం లబ్ధిదారులు ఆ ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కలిపితే 2,84,00,000 మందికి చేరుకోనుందట. సో తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక 70 to 80% ఉన్నది అన్నట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇంతమందికి రేషన్ కార్డులు ఉన్నాయి కాబట్టి మరి రేషన్ కార్డులు ఉన్న వాళ్ళంతా బిలో పావర్టీ లైన్ కిందికి వస్తారు అన్నప్పుడు మరి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ అర్హులే కదా, రుణమాఫీకి అర్హులే, రైతు భరోసాకు అర్హులే, ఇందిరమ్మ ఇండ్లకు అర్హులే, మరి చాలా ఉంటాయి. దాని ఈ ఒక్కసారి రేషన్ కార్డు ఇష్యూ చేసినామంటే ఆరోగ్యశ్రీ ఎట్లయితే ఎలిజిబుల్ అవుతారో అట్లా ప్రతి పథకానికి కూడా అర్హులవుతారు. మరి వీళ్ళందరికీ కూడా ఉన్నాయి లేని అన్ని చూడాల్సిన బాధ్యత మీకున్నది. మీరు ప్రజాపాలన దరఖాస్తు తీసుకుంటారు, సమగ్ర కుటుంబ సర్వే అయిపోయి, ఇంటింటి సర్వే అయిపోయి, అన్ని సర్వేలలో అన్నీ అడిగితే అన్నీ ఆ ప్రజలు అన్నీ అడిగిరి.
అయితే ఇక్కడ ఏ జిల్లాకు ఎన్ని వేల రేషన్ కార్డులు అనేది ఇక్కడ లెక్క ఉంది. ఇక్కడ రంగారెడ్డి జిల్లాకి 24,000, వికారాబాద్కి 22,000, నాగర్ కర్నూలుకు 15,000, గద్వాలకు 13,000, మహబూబ్నగర్కు 13,000, నారాయణపేట 12,000, మేడ్చల్ 6,000, వనపర్తి 6,000, హైదరాబాద్ 285 అంటూ. ఇక మిగతా వాళ్ళకి ఎప్పుడు వస్తాయి అన్న చాలామందికి అనుమానం ఏముంటుందంటే, అన్న సరే కోడ్ ఉన్నది కాబట్టి వాళ్ళకు ఈ 1 తారీఖు ఇస్తారు, మరి మిగతా వాళ్ళకి ఎప్పుడు వస్తాయి, మిగతా వాళ్ళకి ఎప్పుడు ఇచ్చే అవకాశం ఉందంటే ఇక్కడ ముందుగా ఎన్నికల కోడ్ లేని జిల్లాలకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసిన తర్వాత మార్చి 8 తర్వాత మార్చి 8వ తేదీ అనంతరం అనగా ఎన్నికల కోడ్ ముగిసాక మిగతా జిల్లాల వారికి అందజేయనున్నారు. గతంలో ఉన్న కార్డుల కంటే ఈసారి మరో 6 లక్షల కార్డులు పెరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. 2 నెలలుగా రేషన్ కార్డుల లబ్ధిదారుల సంఖ్య 3 కోట్లు దాటవచ్చని చెప్తున్నారు. వీరికి ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ ఉండవచ్చని, ఇప్పటికే 8 లక్షల మెట్రిక్ టన్నుల సన్నబియ్యం నిల్వలు ఉండగా అవి 4 నెలల వరకు అందజేయవచ్చని అంచనా వేస్తున్నారంటూ ఇక్కడ సీఎం వద్దకు ఫైల్ పంపిరట కార్డుల జారీ అనుమతి కోసం డిఎస్ చౌహాన్ చెప్తా ఉన్నాడు. ఇక్కడ దీనికి తగ్గట్టుగా ఒకసారి చూడండి, ఈ సన్నబియ్యం ముచ్చటైతే మనం ఎప్పటి నుంచో వింటున్నాం. మా అధికారంలోకి రాగానే అన్నారు, వచ్చిన తర్వాత రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డులు అయిపోగానే ఇక పండుగల పబ్బాలు చెప్పారు. ఇక ఓ పండుగ చెప్పారు, ఓ పబ్బం చెప్పారు, ఇట్లా అట్లా అట్లా పండుగ పేరు చెప్పి పబ్బాలు గడిపి చివరికి ఉగాదికి తీసుకొచ్చిర్రు. ఉగాది కన్నా ఇయ్యుర్రి, ఓ రోజు వెనక ముందైతే ప్రజలు ఆగుతారు, కానీ పూర్తిగా ఇస్తారా ఇయ్యరని అనుమానంలో ఉంటేనే యాష్టపడతారు గంతే. అందుకోసానికి అదొక్కటే ఆలోచన చేసుకొని ఇచ్చేసేయాలి. ఇక దాంతోపాటు ఇక్కడ ఉపాధి హామీకి ఆత్మీయ భరోసా జోష్ అంటూ, ఇది ఆత్మీయ భరోసా కోసానికి వార్త తెలుసు కదా. భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పిన ప్రభుత్వం